Hyderabad హబ్సిగూడలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆటో అదుపు తప్పి బస్సు కిందకు దూసుకు వెళ్లిన ఘటనలో విద్యార్థిని మృతి చెందింది. బస్సు కింద చిక్కుకుపోయిన ఆటోను క్రేన్ సహాయంతో బయటకు లాగారు. ఆటో డ్రైవర్ అత్యంత వేగంగా డ్రైవింగ్ చేయడంతోనే ప్రమాదం జరిగినట్లు పోలీసులు భావిస్తున్నారు. ఆటో డ్రైవర్ సెల్ ఫోన్లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తూ ఉండడంతో ప్రమాదం జరిగినట్లు స్థానికులు చెబుతున్నారు. హబ్సిగూడలో విషాదాన్ని మిగిల్చిన రోడ్డు ప్రమాదం ప్రమాదంలో విద్యార్థిని సాత్విక మృతి చెందింది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రవిని అడిగి తెలుసుకుందాం. లైవ్లో అందుబాటులో ఉన్నారు రవి. ఆటో అదుపు తప్పి బస్సు కిందకు దూసుకువెళ్లిన ఘటనలో విద్యార్థిని మృతి చెందినట్టు తెలుస్తోంది. అలాగే డ్రైవర్కి కూడా, ఆటో డ్రైవర్కి సీరియస్గా ఉన్నట్టు సమాచారం. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? అసలు ఎలా జరిగింది రవి ఘటన?
రఫీ, ముఖ్యంగా లారీ డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. హబ్సిగూడలో సిగ్నల్ పడడంతో ముందుగా ఒక బస్సు ఆగింది. ఆ బస్సు వెనుకనే సాత్వికను ఎక్కించుకున్నటువంటి ఆటో కూడా నిలిచి ఉంది. వెనక నుంచి వేగంగా వచ్చినటువంటి లారీ ఒకసారిగా ఆటోను ఢీకొట్టింది. వెనక నుంచి బలంగా ఢీకొట్టడంతో ముందు ఉన్నటువంటి బస్ కిందికి ఆటో దూసుకెళ్లింది. మనం విజువల్స్ లో కూడా క్లియర్ గా చూడొచ్చు. ఏకంగా ఆటో మొత్తం కూడా బస్ కిందికి దూసుకువెళ్ళడాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. అంటే సిగ్నల్ పడిన విషయాన్ని కూడా గమనించుకోకుండా లారీ డ్రైవర్ వేగంగా రావడం, ఆటోని ఢీకొట్టడంతో ఆటోలో ఉన్నటువంటి సాత్విక పూర్తిగా బస్ కిందికి దూసుకువెళ్ళడాన్ని కూడా మనం చూసాం. ఈ ప్రమాదంలో అటు ఆటో డ్రైవర్ ఎల్లయ్యతో పాటు విద్యార్థిని సాత్వికకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం ఎల్లయ్య పరిస్థితి కూడా విషమంగా ఉంది. ఒక ప్రైవేట్ హాస్పిటల్, నాగోల్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్కు సాత్వికను తీసుకొని వచ్చారు. కొద్దిసేపటి క్రితమే మృతి చెందింది. ఉదయం స్కూల్ కని బయలుదేరినటువంటి సాత్విక కొద్ది క్షణాల్లోనే అటు తార్నాక నుంచి బయలుదేరి వెంటనే ఉన్నటువంటి నెక్స్ట్ స్టాప్ హబ్సిగూడకు చేరుకోగానే ప్రమాదం చోటు చేసుకుంది. స్కూల్ మరి కాసేపట్లో స్కూల్ కూడా వెళ్తుంది. అంటే హబ్సిగూడ దాటగానే నెక్స్ట్ సిగ్నల్ తర్వాతనే గౌతమ్ మోడల్ స్కూల్ ఉంటుంది. గౌతమ్ మోడల్ స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతోంది సాత్విక. మరి అటు ప్రమాదం విషయం తెలుసుకున్న తర్వాత ఆటో డ్రైవర్స్ యూనియన్ కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఎందుకంటే అటు ఆటో డ్రైవర్ కూడా తీవ్రంగా గాయపడ్డాడు. రెగ్యులర్ గా తాము స్కూల్ పిల్లల్ని అంతా కూడా చేరవేసేటటువంటి వాళ్ళు. ఈ రోజు ఉదయం అంతా కూడా వీళ్ళు ఎక్కడెక్కడైతే విద్యార్థులను అందరినీ కూడా పిక్ చేసుకుంటారో వాళ్ళు వాళ్ళ స్కూల్స్ వద్ద డ్రాప్ చేస్తూ వెళ్తుంటారు. కానీ ఎల్లయ్య పరిస్థితి కూడా విషమంగా ఉందని తెలుసుకోవడంతో వాళ్ళు కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి మీరు కూడా తెలుసుకుని ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఎల్లయ్య పరిస్థితి ఎట్లా ఉంది?
ఈ ఎల్లయ్య పరిస్థితి అసలు దాని పొజిషన్ చూస్తే మాత్రం మొత్తం బస్ కిందకి వెళ్ళిపోయింది కాబట్టి అసలు ప్రమాదం అనేటువంటిది కనిపిస్తుంది. ఒక మేరకు కాలు చేయి పోయింది అనేటువంటిది చెప్తా ఉన్నారు. అసలు ఏంటి అనేటువంటిది లోపట్నే ఉన్నాడు కనుక ఆ డాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఆ డాక్టర్లు చెప్పాలి తన పరిస్థితి ఏంటనేది.
అసలు ప్రమాదం ఎలా జరిగిందని చెప్తున్నారు? లారీ వెనక నుంచి వేగంగా వచ్చి ఢీకొట్టింది అంటే సిగ్నల్ కూడా చూసుకోలేదా లారీ?
సిగ్నల్ దగ్గర బస్సు ఆగినప్పుడు వెనకాల బస్సు బస్సు ఆగుతుంది, బస్సు వెనకాల ఆటో ఆగుతుంది. ఆటో ఆగినప్పుడు వెనకాలకు వచ్చినటువంటి కంటైనర్ ఎక్కడి నుంచి, అది తెలంగాణ స్టేట్కి సంబంధించినటువంటిదే, మెదక్ జిల్లా రిజిస్ట్రేషన్ అయినటువంటి వెహికల్ ఉంది. అది అది సిమెంట్తో లోడ్తో వెళ్తూ వచ్చేసి అది కొట్టడం మూలంగా బస్సు కిందకి వెళ్ళిపోయింది. అప్పుడు ఆ టెన్త్ క్లాస్ అమ్మాయి చిన్న పాప స్కూల్లో దించడానికి తీసుకెళ్తున్నటువంటి క్రమంలో జరిగినటువంటి ప్రమాదం ఇది. కనుక అది తీవ్రమైనటువంటి ప్రమాదం, నష్టం జరిగింది కనుక ఈ నష్టాన్ని పూడ్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. ఆ కంటైనర్ ఎవరైతే ఉన్నారో అది దానికి సంబంధించిన వెహికల్స్ అవి పేపర్లు ఉన్నాయా లేవా మొత్తం అన్ని డీటెయిల్స్ అని తెలుసుకోవాలి, ఓనర్లు రప్పియాలి, తిరిగి ఆ పాపకు వాళ్ళ పేరెంట్స్కు నష్ట నష్టపరిహారం ఇవ్వాలి. అట్లాగే డ్రైవర్కు మంచి వైద్యం అందించేటట్టు చూసి తను కూడా నష్టపరిహారం ఇచ్చడానికి కృషి చేయాలి.
ప్రస్తుతం సాత్విక బంధువులు కూడా ఇక్కడికి చేరుకొని ఉన్నారు. ఎందుకంటే ఒక్కసారిగా స్కూల్ కని బయలుదేరినటువంటి సాత్విక కొద్ది క్షణాల్లోనే ప్రమాదం జరిగింది. ఇంటి నుంచి బయలుదేరి ఒక ఐదు నిమిషాలు కూడా కాకన్నా ముందే ఈ ప్రమాదానికి గురవడంతో ఒకసారిగా వాళ్ళ బంధువులు కానీ పేరెంట్స్ కూడా షాక్ గురవుతున్నారు. ఎందుకంటే రెగ్యులర్ గా అదే ఆటో డ్రైవర్ ఎల్లయ్యనే సాత్వికను తీసుకొని వెళ్తుంటాడు. ఇంటి నుంచి బయలుదేరి ఒక పది నిమిషాలు కూడా కాలేదు, హబ్సిగూడకు చేరుకోగానే సిగ్నల్ వద్ద ఆటోను నిలిపే ప్రయత్నంలోనే సిగ్నల్ పడినటువంటి విషయాన్ని కూడా గమనించుకోకుండా లారీ వెనక నుంచి వేగంగా రావడం, ముందు ఉన్నటువంటి ఆటోను ఢీకొట్టడం కారణంగానే ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా పోలీసులు కూడా గుర్తించారు. దానికి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ ను కూడా పోలీసులు కలెక్ట్ చేసుకున్నారు. ఇప్పటికే ఆ కంటైనర్ డ్రైవర్ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు ఈ ఆటో ఒక్కసారిగా కిందికి దూసుకొని వెళ్లడం పూర్తిగా నుజ్జు నుజ్జుగా మారిపోయినటువంటి పరిస్థితి మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు.
Right
పూర్తిగా సాత్విక వెనక్కు బెండ్ అయిపోయినటువంటి పరిస్థితి, దాంతోనే తీవ్ర గాయాల పాలైంది. వెంటనే గాంధీకి తీసుకొని వెళ్లారు. అక్కడి నుంచి నాగోల్లో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొని వచ్చిన తర్వాత వైద్యులు సాత్విక చనిపోయినట్లుగా తేల్చారు. రెగ్యులర్ గా స్కూల్ కు తీసుకొని వెళ్ళేటటువంటి డ్రైవర్ ఈరోజు తను కూడా ఈ ప్రమాదంలో తీవ్ర గాయాల పాలయ్యాడు. తన పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. రఫీ.
thanks for updates Ravi.